guppedantha manasu సీరియల్ నాలుగేళ్లు పదకొండు వందల అరవై ఎనిమిది ఎపిసోడ్ల పాటు సాగిన ఈ సీరియల్కి శుభం కార్డు పడిన విషయం మనందరికీ తెలిసిందే. గౌడ కూడా ఈ సీరియల్ అందరికీ పేరు తెస్తే తనకి లైఫ్ ఇచ్చిందని అన్నారు. ఈ సందర్భంగా గతేడాది కన్నుమూసిన తన తండ్రిని గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. తన తండ్రి మరణించే ముందు ఆయన కళ్ళ ముందే తనకి అవార్డు ఇవ్వడం చాలా గర్వంగా ఉందని అన్నారు. ఈ సీరియల్కి సూపర్ హిట్ చేసిన అభిమానులకి thank you so much అని తెలియజేశారు. అలాగే రక్ష కూడా తన లక్కీయెస్ట్ హీరోయిన్ అని కూడా తెలియజేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఒక దశలో టీఆర్పీ రేటింగ్లో టాప్ రేటింగ్తో సాధించిన ఈ సీరియల్ మధ్య మధ్యలో కొన్ని ఒడిదుడుకులు కూడా ఎదుర్కొంది. సీరియల్ టైమింగ్స్ను కూడా అప్పుడప్పుడు మార్చారు. మొత్తానికి సీరియల్ చివరికి వచ్చేసరికి మరోసారి మంచి రేటింగ్స్తోనే ముగించారు. ఈ సీరియల్ని అభిమానులు చాలా మిస్ అవుతున్నారు. guppedantha manasu serial part two ఉంటుందా లేదా అని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఈ జోడీ మరలా రీఎంట్రీ ఎప్పుడు ఇస్తారు అని అందరూ కూడా కామెంట్స్ ద్వారా తెలియజేస్తున్నారు. Rishi స్టార్మాకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని, ఎప్పుడు కూడా స్టార్మా ఇచ్చిన ఆఫర్ని కాదనను అని తెలియజేసిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం Rishi అయితే రెండు సినిమాలతో బిజీగా ఉన్నారు. సీరియల్ నటించకపోయినప్పటికీ కూడా సినిమాల్లో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తా అని తెలియజేశారు. అలాగే karthikadeepam సీరియల్ కార్తిక్ మరియు దీపాల జోడి, అలాగే సత్యభామ సీరియల్ అయిన క్రిష్ సత్యాల జోడి, వీరి జోడీలు బాగా పాపులర్ అవడంతో రెండు సరికొత్త సీరియల్స్తో ఎంటర్టైన్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఆ జాబితాలోనే Rishi మరియు వస్తారలో కూడా ఈ జోడి సూపర్ హిట్ అవడంతో మరలా ఈ జోడీ మన ముందుకి త్వరలోనే వస్తారని కూడా తెలుస్తోంది. కానీ కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా Rishi మరియు వస్తారల జోడి త్వరలోనే రీఎంట్రీ ఇస్తారు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరతాయి.